బుధవారం నాడు లోక్సభ వివాదాస్పదమైన వక్ఫ్ బిల్లును ఆమోదించింది. అనుకూలంగా 288 ఓట్లు వస్తే వ్యతిరేకంగా 232 ఓట్లు వచ్చాయి. బీజేపీకి పూర్తి మెజారిటీ లేదు కాబట్టి మిత్రపక్షాలు బలపరిస్తే ఓటేస్తే తప్ప ఆమోదించని పరిస్థితి. బిల్లు ఓటమి పొందితే ప్రభుత్వం యొక్క విశ్వసనీయతకు, ప్రతిష్టకు, మనుగడకు కూడా భంగం కలిగేటటువంటి పరిస్థితి. పైగా బీజేపీ సైద్ధాంతికంగా, రాజకీయంగా ఈ మత సంబంధమైన సమస్యను తీసుకొని రావటం కోసం వక్ఫ్ బిల్లు మీద ఇంత పట్టుబట్టిందని కూడా అందరికీ తెలుసు. అందుకనే గత ఎన్నికల తర్వాత 2019 ఎన్నికల తర్వాత కాశ్మీర్ 370వ అధికరణాన్ని తీసుకున్నట్టే ఇప్పుడు కాశీ మధుర ఆలయాలు, వక్ఫ్ బిల్లు ఆమోదము, అంతకుముందే చేసిన పౌరసత్వ సవరణ చట్టము, ఇవన్నిటికీ కూడా కమ్యూనల్ యాంగిల్, ఒక మతపరమైన కోణం ఉంది. వక్ఫ్ బిల్లును ఎందుకు వ్యతిరేకిస్తున్నామని ప్రతిపక్షాలు చాలా వివరంగా చెప్పాయి. ముఖ్యంగా ముస్లిమేతరులకు దాంట్లో ప్రాతినిధ్యం కల్పించటం కానీ, అలాగే దానికి సంబంధించిన వివిధ నిబంధనలు, వీటన్నిటిలో ప్రభుత్వ జోక్యం, కలెక్టర్లే నిర్ణయిస్తారు ఏది వక్ఫ్ ఏది కాదు అని చెప్పడం కానీ, ఇలాంటి కొన్ని అంశాలకు వాళ్ళు చాలా స్పష్టమైన అభ్యంతరాలు చెప్తున్నారు. ఇతర మతాల ఆస్తులకు లేనిది దీనికి ఎందుకు అన్నది కూడా ఒకటి. మూడవది విశ్వాసం అందరినీ చర్చించాల్సిన అవసరం ఉంది అని, అలాగే ముస్లిం పర్సనల్ లా బోర్డు వ్యతిరేకిస్తూ ఉంది. ఇవన్నీ జరుగుతున్నా కానీ రాజ్యాంగం మైనార్టీలకు ఇస్తున్న ప్రత్యేకమైన హక్కులను కూడా దృష్టిలో పెట్టుకోకుండా దీన్ని తీసుకొచ్చారు. ఆగమేఘాల మీద తెచ్చి ఆమోదింప చేసుకున్నారు. ఇది ఒక ఎత్తు అయితే, ఈ ఆమోదించడంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల వైఖరులు, తెలుగుదేశం పార్టీ ఈ బిల్లును పూర్తిగా బలపరిచింది. తెలుగుదేశం, జేడీయూ, తర్వాత లోక్ జనశక్తి పార్టీ ఇవి బలపరిచాయి కాబట్టి, అలాగే బీజేడీ బిజు జనతా దళ్ తటస్థంగా ఉంది కాబట్టి ఇది ఆమోదం పొందడం సాధ్యమైంది. మిగిలినటువంటి డిఎంకే లేదా ఇట్లాంటి పార్టీలు, బీఆర్ఎస్ లాంటివి కూడా దీన్ని పూర్తిగా బలపరిచినటువంటి పరిస్థితి లేదు. లోక్సభలో ఎలాగో ఆమోదం పొందినప్పటికీ రాజ్యసభలో ఆమోదం పొందడం అంత సులభం కాదు. అక్కడ బలాబలాల ప్రకారం కొన్ని పార్టీలు కనుక వ్యతిరేకిస్తే, ముఖ్యంగా వైసీపీకి అక్కడ బలం ఉంటుంది, బీఆర్ఎస్కు స్థానాలు ఉన్నాయి, ఇంకా డిఎంకే అన్నీ కలిస్తే అక్కడ దాన్ని నిలువరించడం సాధ్యమవుతుంది. రాజ్యసభలో ఆమోదం పొందకపోతే ఇది అమల్లోకి రావటం అనేది కష్టమవుతుంది. ఇంత లోపల సుప్రీంకోర్టులో కూడా సవాల్ చేయొచ్చు. ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే, తెలుగుదేశం పార్టీ ముస్లింల ప్రయోజనాలు పట్టువిడుపులు ప్రదర్శించాలి ఇన్ని కొన్ని చెప్పినప్పటికీ పూర్తి స్థాయిలో దీన్ని బలపరిచింది. ఈ విషయమే జాతీయ స్థాయిలో పరిశీలకులను ఆకర్షిస్తుంది. ఈ మధ్యకాలంలో దక్షిణ భారతం యొక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమై ఈ జనాభా తగ్గింది కాబట్టి, తక్కువ ఉంది కాబట్టి సీట్లను తగ్గిస్తామన్నప్పుడు అది రాజ్యాంగరీత్యా అన్యాయం అవుతుంది ఈ రాష్ట్రాలకు అని వాళ్ళందరూ ఒక ఉమ్మడి ప్రయత్నం చేశారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఒక భాషలో వైసీపీ తరఫున ప్రధానమంత్రికి ఒక లేఖ రాశారు. బీఆర్ఎస్ కేటీఆర్ అయితే ఆ సభకే హాజరయ్యారు. అంటే మిగిలిన పార్టీలన్నీ ఒక వైఖరి తీసుకుంటే దక్షిణ భారతానికి సంబంధించిన ఈ అంశం మీద తెలుగుదేశం మటుకు మేము అమిత్ షా హోంమంత్రి ప్రకటన నమ్ముతున్నాము, సీట్లు తగ్గబోవని మేము విశ్వసిస్తున్నామన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడారు, పూర్తిగా బలపరిచారు. ఇప్పుడు సమస్య తెలుగుదేశం పార్టీ 2018 నుంచి అనుభవం తీసుకొని బీజేపీని ఏ కాస్త కూడా వ్యతిరేకించకూడదని భావిస్తుంది. అందుకనే ప్రతి అంశం మీద మాటలేం చెప్పినా కానీ పూర్తిగా సంపూర్ణంగా బీజేపీని బలపరిచే ఒక వైఖరి తీసుకుంది అని తీసుకున్నప్పుడు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా లాంటి అంశాలు వీటి మీద 2018లో చంద్రబాబు నాయుడు కొంత విభేదించి బయటకు వచ్చారు. కానీ దానివల్ల తెలుగుదేశానికి ఏం లాభం జరగకపోగా పూర్తి నష్టం జరిగింది. అందుకని ఏది ఏమైనా మనం బీజేపీతో ఉండాలి, జాతీయ స్థాయిలో కూడా పూర్తిగా బలపరచాలని టీడీపీ నిర్ణయానికి వచ్చింది అన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. జనసేన అంతకుముందే అభిప్రాయం తీసుకుంది. దాంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరోక్షంగా బీజేపీ అధికారంలో లేకపోయినా ఇటు వైసీపీ అటు టీడీపీ కూడా లోబడి ఉంటాయని గతంలో ఒక మాట మనకు వినిపిస్తుంది. కానీ ఇప్పుడు అధికారికంగా తెలుగుదేశం 2-3 అంశాల మీద లోక్సభలో పూర్తిగా మద్దతు ఇచ్చిన తర్వాత, అంటే ఇది ఎంతవరకు వచ్చిందంటే బీజేపీ తమను బలపరుస్తున్నారు వీళ్ళు బయట నుంచి బలపరిచే వాటిలో పెద్ద పార్టీ తెలుగుదేశమే లోక్సభలో. దానికి ఆ విధమైనటువంటి ప్రత్యేకమైన విలువ ఇచ్చి అలా చూడటం అన్నది కూడా జరుగుతుందా లేదా అన్న ప్రశ్న కూడా ఉంది. ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు ఇవి వచ్చినప్పుడు చంద్రబాబుకు అంత సుముఖంగా లేని, సుముఖం కాని సోము వీర్రాజుని ఎమ్మెల్సీగా చేశారు. అది కూడా చివరి నిమిషంలో మాకు రావాలని పట్టుపట్టి. అలాగే జగన్మోహన్ రెడ్డితో వైసీపీతో సంబంధాలు తెంచుకోవాలి, దూరం పెట్టాలి, లేదా ఆయన మీద కేసులు పెట్టాలి, ఆయన మీద గతంలో ఉన్న కేసుల మీద దర్యాప్తు మళ్ళీ ప్రారంభించాలి, ఇలాంటి కోరికలకు కూడా బీజేపీ ఒప్పుకోవడం లేదు. అంటే తెలుగుదేశానికి చంద్రబాబుకో లోకేష్కో సంబంధించిన ఏ ఒక్క అంశాన్ని కూడా బీజేపీ మన్నించకపోయినప్పటికీ, అమలు చేయకపోయినప్పటికీ తాము మాత్రం బేషరతుగా 100కి 100 పాళ్ళు బీజేపీ వెనకే ఉండాలని నిర్ణయించుకోవటం జాతీయ రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అంశం. దక్షిణ భారతంలో ఒక పార్టీ ఈ విధంగా చేయటం అన్నది అధికారికంగా వైసీపీ కూడా బలపరిచింది, లోబడి ఉంది. కానీ వాళ్ళు కలవలేదు, కలవలేరు కూడా. వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ మత సంబంధమైన నేపథ్యం బీజేపీ కోణంలో వాళ్ళకు చెప్పేటటువంటి మాటలు చూసినప్పుడు వాళ్ళిద్దరు కలిసే అవకాశం లేదు. సో వాళ్ళ వాళ్ళ సామాజిక పునాదులు అవి వేరుగా ఉన్నాయి కాబట్టి. అందువల్ల తెలుగుదేశం ఈ ప్రయాణం ఎంతవరకు జరుగుతుంది, ఈ జరగడంలో మళ్ళీ జనసేన తెలుగుదేశం యొక్క పాత్ర ఎలా ఉంటుంది, ఇక్కడ జనసేన కూడా తెలుగుదేశం ఇంత తీవ్ర స్థాయిలో బలపరుస్తూ ఉంది, వెంటనే ఉంటుందని అన్న తర్వాత బీజేపీతో తమ సంబంధాలను సమన్వయాన్ని పెంచుకోవాలి అని భావిస్తుంది, దానికోసం ఏర్పాట్లు చేసుకుంటూ ఉందని కూడా వస్తూ ఉంది. అందువల్ల ఇది నెమ్మది నెమ్మదిగా చాప కింద నీరులాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పాలనా వ్యవస్థలో బీజేపీ పట్టు పెరగడం అన్నది తథ్యంలాగా కనిపిస్తుంది.